హాయ్ అండి అందరికీ. నేను మీ సీత. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈ రోజు రెసిపీ వచ్చేసి పాస్తాతో కుక్కరీ అయితే చేస్తున్నానండి. పిల్లలు అప్పటికప్పుడు స్నాక్స్ అడిగినప్పుడు అప్పటికప్పుడు మనం ఈ విధంగా చేయొచ్చండి. ఇంట్లో పాస్తా ఉంటుంది కదా, ఆ పాస్తానైతే ఇలా కుక్కరీ కింద అయితే చేసి పెట్టొచ్చండి. చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఇలా చేసి పెడితే మీ పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. మళ్ళీ మళ్ళీ ఇదే విధంగా కావాలి అని అడుగుతారండి. అంత బాగుంటాయండి ఈ పాస్తా కుక్కరీ. ఈ పాస్తా కుక్కరీని ఏ విధంగా తయారు చేసుకుందామో చూసేద్దాం రండి. ముందుగా ఒక కప్పు నిండా పాస్తానైతే తీసుకున్నానండి. చూసారు కదా, ఇలాంటి పాస్తానైతే తీసుకున్నానండి. ఇలా తీసేసుకుని వీటిని అయితే పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఆల్రెడీ నేను స్టవ్ మీద అయితే వేడి వాటర్ అయితే పెట్టుకున్నానండి. ఈ వేడి వాటర్ని అయితే బాగా మరిగించేసుకుంటున్నాను. ఇలా వాటర్ అంతా కూడా ఇలా మరిగేటప్పుడు ఇందులో అయితే కొద్దిగా సాల్ట్ని వేసుకుంటున్నానండి. కొద్దిగా సాల్ట్ని వేసేసుకుని ఇందులోనే కొద్దిగా ఆయిల్ కూడా వేసుకుంటున్నానండి. ఇలా ఆయిల్ వేయడం వల్ల పాస్తా ఉడికిన తర్వాత ఒకదానికొకటి అంటుకోకుండా పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఇప్పుడు ఈ ఏడు వాటర్లో ఈ పాస్తాని అయితే వేసేసుకోవాలి. ఇలా ఈ పాస్తాను వేసేసుకుని బాగా ఉడికించుకోవాలండి. ఇలా ఉడికిన తర్వాత చూసారు కదండి, మనకు ఉడికిందో లేదో తెలియడం కోసం ఇలా ఒక పాస్తా నట్టుకు ఇలా చిదిమితే ఇలా ముక్కలైపోతుందండి. అప్పుడు మనకు ఉడికినట్టు. ఇప్పుడు దీన్ని ఒక స్టెయినర్తో శుభ్రంగా తీసేసుకోవచ్చండి. ఇలా స్టెయినర్తో కాకపోయినా లేదంటే వడకట్టేసుకోవచ్చండి. వాటర్ అంతా కూడా వడకట్టేసుకుని ఒక బౌల్లో అయితే వేసేసుకుందాము. చూసారు కదండి, ఇలా బౌల్లో వేసేసుకుని ఇలా బౌల్లో వేసుకోవాలండి. ఇలా బౌల్లో వేసుకున్నాక చల్లటి వాటర్తో ఒకసారి కడిగేసుకోండి. ఇలా కడిగేసుకున్నాక బాగా చల్లారిపోతాయి కదా, అప్పుడైతే ఆ బౌల్లో వేసేసుకుని ఇందులో కొద్దిగా సాల్ట్ని వేసుకుంటున్నానండి. ఇలా మన స్పైసీనెస్కి తగ్గట్టుగా పిల్లలు తినడాన్ని బట్టి కారం అన్నది వేసుకోవచ్చండి. నేనైతే ఒక స్పూన్ కారం వేసుకున్నాను. ఇందులో కార్న్ఫ్లవర్ అయితే ఒక 3 టేబుల్ స్పూన్లు అయితే కార్న్ఫ్లవర్ని వేసానండి. ఇలాగా ఇలా కలిపేసుకుందామండి. ఇలా ఇలా మొత్తం అన్నిటికి కూడా ఈ పాస్తాకి ఒక బైండింగ్లా ఈ కార్న్ఫ్లవర్ని అయితే వేసుకోవచ్చు. ఇలా వేసేసుకుని కలిపేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకున్నానండి. డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం ఈ పాస్తానైతే ఉడికించుకున్న ఈ పాస్తానైతే వేసేసుకుందామండి.
ఇలా వేసేసుకుందామండి. మనకి కడాయికి ఎన్ని పడతాయో అన్ని వేసుకుందామండి. మరీ ఎక్కువగా వేసేస్తే అంటూ పోయినట్టు వచ్చేస్తాయి. అంటూ పోయినట్టు వచ్చినా పర్వాలేదండి, తర్వాత అయితే విడ తీసుకోవచ్చు వేగిన తర్వాత. చూసారు కదండి, ఇలా లైట్ గోల్డెన్ కలర్లో వేయించేసుకోవాలి. ఇలా వేయించేసుకున్న వాటిని అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఇలా ప్లేట్లోకి తీసేసుకుందాం. ఒకవేళ అంటుకుపోయినా పర్వాలేదండి. తీసుకున్న తర్వాత మనం ఇలా పాస్తానైతే ఇలా విడదీసుకోవచ్చండి. చూసారు కదా, మొత్తం అలా మొత్తం అన్నీ కూడా ఈ విధంగా వేయించేసుకోవాలండి. లైట్ గోల్డెన్ కలర్లో వేయించేసుకోవాలి. ఇలా వేయించేసుకున్నాక ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఇలా ప్లేట్లోకి తీసేసుకుని మొత్తం అన్నీ కూడా ఈ విధంగా ప్లేట్లోకి తీసుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. పిల్లలు స్నాక్స్ అడిగినప్పుడు ఎంబటనే ఈ విధంగా చేసుకుని పెట్టవచ్చండి. చాలా బాగుంటాయండి. కరకరలాడుతూ కమ్మగా రుచిగా చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ విధంగా ఇంట్లో పాస్తా ఉంటే ఈ విధంగా చేసి పెట్టండి, పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. అలాగే పైన అయితే కొద్దిగా సాల్ట్ని జల్లుకుందామండి. సాల్ట్ మరీ ఎక్కువగా జల్లేసుకోకండి, మనకి సాల్ట్ అనేది ఇందులో పెద్దగా కలదు. అలాగే కొద్దిగా కారం కూడా వేసుకుంటున్నానండి. ఇలా కారం కూడా వేసేసుకుని ఇందులోనే కొద్దిగా మ్యాగీ మసాలా అండి. ఈ మ్యాగీ మసాలాని వేసుకుందామండి. ఒకవేళ మ్యాగీ మసాలా లేకపోతే నూడిల్స్ మసాలా ఉంటుంది కదండి, దాన్నన్నా వేసుకోవచ్చండి. ఈ మసాలా వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ కుక్కరే ఫ్లేవర్లో చాలా టేస్టీగా ఉంటాయండి. మొత్తం అన్నీ కూడా ఈ విధంగా కలిసే విధంగా మొత్తం వీటికి ఈ పాస్తాకి మొత్తం ఇవన్నీ పట్టి మసాలా అంతా పట్టే విధంగా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్నాక ఒక ప్లేట్ తీసుకుని ప్లేట్లో అయితే వేసేసుకుందామండి. చూసారు కదా, ఎంతో టేస్టీ అండ్ సింప్లీగా చేసుకునే స్నాక్స్ రెసిపీ అండి. మన ఇంట్లో పాస్తా ఉంటుంది కదండి, ఆ పాస్తాతోనే మనకి పిల్లలకి స్నాక్స్ కింద చేసి పెట్టవచ్చండి. చాలా ఇష్టంగా తింటారు. అప్పటికప్పుడు చేసి పెట్టుకుని ఈ రెసిపీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. బయట తినే కుక్కురేల కన్నా ఈ విధంగా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. అలాగే నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి మీకైతే ఏ విధంగా వచ్చిందో. అలాగే వీడియో చూసిన తర్వాత లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మరెన్నో వీడియోల కోసం. చూశారు కదండి, ఎంతో సింప్లీ స్నాక్స్ని అయితే రెడీ చేసుకుందాము. కుక్కురే పాస్తాతో కుక్కరే అయితే చేశానండి. చాలా చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి తింటే క్రిస్పీగా కరకరలాడుతూ కమ్మగా రుచిగా చాలా బాగుంటుందండి. ఈ విధంగా చేయండి. మీ పిల్లలు మళ్ళీ మళ్ళీ ఇదే విధంగా కావాలి అని అడుగుతారండి, అంత బాగుంటుంది. అలాగే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మరెన్నో వీడియోల కోసం. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.